Hi friends, welcome to మన Ratnam Competitive ఛానల్. ఇక్కడ మీకు ఆల్రెడీ శ్రీకాకుళం జిల్లా ఒకటి, నెక్స్ట్ కర్నూలు జిల్లా, చిత్తూరు, నెల్లూరు ఈ జిల్లాలకు సంబంధించినటువంటి నాకు కొంచెం డేటా వచ్చింది. ఆ డేటా ఆధారంగా అలాగే ఇక్కడ మొత్తం పరీక్షకు అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఉంటారు. అప్లై చేసిన వాళ్ళు, తర్వాత వాళ్ళు వారి వారి సెషన్స్లో పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారు. ఓకే, అలా పరీక్ష రాసిన వాళ్ళు వారిలో కూడా క్యాస్ట్ వైజ్గా క్యాస్ట్ వైజ్గా ఎంతమంది రాశారు, ఇవన్నీ చక్కగా స్టడీ చేసిన తర్వాత మీకు అర్థమవడం కోసం చెప్తున్నాం. సో చాలామంది అండి నాకు వాట్సాప్లో, దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, సో ఫోన్లు కనుక చెయ్యకండి, ఇట్స్ నా హంబుల్ రిక్వెస్ట్. అదేనా, ఫోన్లు చేయకండి. మీరు ఫోన్ చేసినా నా మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉంటారు. వందల మంది కా కాల్స్ చేయడం ద్వారా ఇబ్బంది పడుతున్నాం. మెసేజ్ పెట్టండి ఏదున్నా కానీ. అలాగే కొంతమంది, ఒక ఆయన అనుకుంటే బహుశా మన నాకు తెలియదు ఎవరు అన్నది, ఆయన ఇంగ్లీషు ఫ్యాకల్టీ అంట, ఇంగ్లీష్ ఫ్యాకల్టీ. ఒక ఆయనము గవర్నమెంట్ ఉపాధ్యాయుడు, ఒకరు గవర్నమెంట్ ఉపాధ్యాయుడు, ఆయన ఏంటంటే ఫిజిక్స్. సో మరికొంతమంది మంచి పెద్ద యూట్యూబర్ గ్రూప్స్ సంబంధించి ఇలా వీళ్ళందరూ వీళ్ళ వీళ్ళ ఛానళ్ళు నా గురించి నేను చాలా సంతోషం, నేను ప్రతి ఒక్కరిని కూడా సంతోషపడుతున్నాను. ఎందుకనంటే మీకు అవగాహన లేదు, ఫస్ట్ మీకు అవగాహన లేదు. అలాగే ఇక్కడ అభ్యర్థులు రాసినటువంటి విధానం గురించి కానీ వాటి గురించి మీకు తెలియదు. మీరేంటంటే ఫ్రాడ్ చేసో పిల్లల దగ్గర డబ్బులు తీసుకుని రకరకాలుగా మీరు చేస్తున్నారేమో, మరి నాకు తెలియదు కదా వాళ్ళ ఛానల్లో మన గురించి. మీకు ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా ఇంత క్లియర్గా ఎవరు చెప్తారు? నాకు ఎవరెవరో ఫోన్ చేస్తున్నారు, నేను నేను పలానా అధికారిని, నేను ఎవరో నీకు తెలుసు అంటే, నాకు ఎవరో తెలియాలంటే నేను మాట్లాడను. ఫస్ట్ మీరు తెలియాలి, నాకు తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదుగా. నేను తెలుసుకోవాల్సింది సబ్జెక్ట్ గురించి, రెండు మార్కుల గురించి, వాటి గురించి నేను తెలుసుకుంటాను, అంతేగాని వాళ్ళ గురించి నేను తెలుసుకోవాలి. సో నీ ఇంట్రడక్షన్ కావాలనుకుంటే వాట్సాప్లో పెట్టు, నేను దాని మీద ఎంక్వైరీ చేసి అవసరమైతే, సో ఒకవేళ నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్వి అయితే కనుక నాకెందుకు చేస్తున్నావు, నాకు ఎందుకు చేస్తున్నావు? అవునా? సో భారత రాజ్యాంగం ఏమిచ్చింది? సో నువ్వు ఆ ప్రభుత్వ అధికారి అయి ఉంటే కనుక మీరు మీ దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళకి ఎందుకని సో ఆ సమస్యల గురించి మాట్లాడడం లేదు? సో మా వీడియోల గురించి ఎందుకు మీరు ఫోన్ చేస్తున్నారు? వంద క్వశ్చన్లు వేస్తున్నాం. నేను దీన్ని ఖచ్చితంగా అయితే కనుక వారికి సంబంధించింది ఫుల్ డేటా సేకరించుకునండి. ఒకవేళ వాళ్ళ అధికారి అయితే దీన్ని కోర్టులో సవాల్ చేస్తారు, దాంట్లో వదిలిపెట్టేది ఏం లేదు, అదే వదిలే ప్రసక్తే లేదు. ఏదో ఊరికి అనుకుంటున్నారా? మా దగ్గర ఇక్కడ ఉన్నటువంటి టీం ఉంది, అదేందా? సో లీగల్ టీం కూడా ఉంది నాకు, అన్నీ ఉన్నాయి. సరదా కలగకుండా ఇప్పుడు మనం చేసేది న్యాయబద్ధంగా అభ్యర్థుల కోసం మనం చెయ్యాలి. అది అర్థమైందండి, తెలుసుకోండి. ఏమంటే ఇక్కడ మీకు SGT చెప్తున్నాను లైన్గా one by one one by one అన్నీ. సో అన్నీ నిజాలు అవ్వాలని ఏమీ లేదు. సో ఆల్రెడీ గవర్నమెంట్ మనకి విద్యాశాఖ అలాగే డిఎస్సి కన్వీనర్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పింది ఏంటి, ఇరవై ఐదో తారీఖున, ఎందుకంటే అభ్యంతరాలు వచ్చినాయి, వాటిని అన్నిటినీ మొత్తం అన్ని రకాల సో పరీక్ష పేపర్ల కీల్ని మేము ఇరవై ఐదో తారీఖు కల్లా మేము ఫైనల్ కీ ఇస్తామని అన్నారు, జూలై ఇరవై ఐదు. కాబట్టి దయచేసి మిత్రులారా, జూలై ఇరవై ఐదున ఫైనల్ కీ వస్తుంది, అదేందా? సో ఫైనల్ కీ ఇప్పుడే రాలేదు, వాస్తవంగా రావాలి, రాలా. సో ఇది ఆల్రెడీ మనకి డిఎస్సి కన్వీనర్ గారు చెప్పడం జరిగింది, అది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇక ఎంతోమంది ఈ మార్కుల గురించి చెప్తారు, చెప్పకూడదు చెప్పరు అనేది లేదు. సో కొంతమంది చెప్పగలిగిన వాళ్ళు చెప్తారు, లేదా మానేస్తారు. ఏ పలానా పుస్తకాలు కొన్నప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆ పుస్తకాలలో తొంభై మూడు మార్కులు, మా దాంట్లో తొంభై ఎనిమిది మార్కులు, తొంభై నాలుగు మార్కులు, ఎనభై ఏడు మార్కులు చెబుతున్నారు. మీరే చూడండి, నేనేం సరదా చెబుతున్నాను అవునా? నేను ఆ పుస్తక రచయితలు ఆ పుస్తకాల గురించి నేను చెప్పట్లేదు అది. సో ఇప్పుడు ఈ విజయనగరం జిల్లాలో మొత్తం ఎంపీపీ, జడ్పీ, మున్సిపల్, ట్రైబల్ పోస్టులు రెండు వందల పది పోస్టులు ప్లస్ అరవై పోస్టులు ట్రైబల్ పోస్టులు ఉన్నాయండి. రెండు వందల డెబ్బై పోస్టులు ఉన్నాయి, చూసుకోండి. ఓకే, మొత్తం మీద ఈ జిల్లాలో ఈ జిల్లాలో ఈ విజయనగరం జిల్లాలో అటు అన్ని రకాల అభ్యర్థులు, అన్ని రకాలుగా అభ్యర్థులు, అన్ని రకాల పోస్టులకి, ఏ ఒక్క ఒక రకం పోస్టుకి కాదు, అన్ని రకాల పోస్టులకి ఓవరాల్గా డిఎస్సికి అప్లై చేసిన వాళ్ళు పద్దెనిమిది వేల ఒకటి.
పద్దెనిమిది వేల మంది అప్లై చేశారు అన్ని పోస్టులు కలిపి. అందులో మేల్ క్యాండిడేట్లు మొత్తం అంటే ఏ టు జెడ్ SGT కావచ్చు, లాంగ్వేజెస్, సో ఫిజికల్ ఎడ్యుకేషన్ అన్నిట్లు కలిపి చెప్పింది. వీటిలో నుంచి మళ్ళీ ఈ ఎస్జిటికి ఎక్కువ అప్లై చేస్తారు. అదే ఎస్జిటికి ఎక్కువ మంది ఉంటారండి. ఆ తర్వాత ఉండేవాళ్ళు కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, మేల్ క్యాండిడేట్లు ఏడు వేల ఏడు వందల డెబ్బై ఆరు, ఫిమేల్స్ ఎక్కువ, మేల్ కంటే ఫిమేల్ ఎక్కువ అప్లై చేసిన వాళ్ళు పదివేల రెండు వందల ఇరవై ఐదు మంది. ఇందులో ఇది క్యాస్ట్ వారీగా క్యాస్ట్ వారీగా ఇప్పుడు ఇక్కడికి రండి. మనకి విజయనగరం జిల్లాలో రెండు వందల డెబ్బై ఉన్నాయి కదా, రెండు వందల డెబ్బై ఉంటే ఓపెన్ కేటగిరీ వారికి చూడండి, ఓపెన్ కేటగిరీ వారికి దాదాపుగా ఇక్కడ ఓసీ అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు? డెబ్ ఏడు వందల నాలుగు మంది ఉన్నారు. ఏడు వందల నాలుగు ఓవరాల్గా అప్లై చేసిన వాళ్ళు. సో ఓవరాల్గా అప్లై చేసినటువంటి వాళ్ళు ఇక్కడ ఏడు వందల నాలుగు ఉంటే మీరు ఎవరైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ దాదాపుగాను ఓసీ అభ్యర్థులు డెబ్బై ఐదు మార్కులు ఖచ్చితంగా ఉండాలి, డెబ్బై ఆరు వేసాను అదేనా. ఓసీ ఉమెన్ కేటగిరీ ఇంచుమించుగా ఇందులో వీళ్ళకి ఖచ్చితంగా అయితే కనుక ఏడు వందల నాలుగు మందిలో నుండి రెండు వందల మంది అప్లై చేస్తారు. రెండు వందలు ఎస్జిటికి రెండు, నేను ఎక్కువ కూడా చెప్పలా, ఏమో వంద మంది అప్లై చేస్తారేమో. ఈ వంద మందిలోనూ ఈ వంద మందిలో కనీసము వంద మందిలో పది మందికి కూడాను డెబ్బై రావా, వంద మందిలో పది మందికి కూడా సార్ వంద మందిలో. ఇక్కడ విజయనగరం జిల్లా అంటే ఉత్తరాంధ్ర ఐఏఎస్ అంటారు, అర్థమైందండి? ఉత్తరాంధ్ర ఐఏఎస్ అంటారు, గుర్తుపెట్టుకోండి. డెబ్బై ఐదు మార్కులు ఓసీ ఉమెన్కి డెబ్బై మార్కులు, ఓపెన్ కేటగిరీ వాళ్ళకి డెబ్బై ఖచ్చితంగా, అంటే పక్క పక్కన ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేయాలి. బీసీఏ అండి, బీసీఏ జనాభా ఎంత ఉంది? పన్నెండు వందల పది మంది ఉన్నారు, పన్నెండు వందల పది మంది. ఇంచుమించుగా వీళ్ళకి అరవై ఎనిమిది సిక్స్టీ నైన్ ప్లస్ రావాలి, అరవై ఎనిమిది అరవై తొమ్మిది ప్లస్ రావాల్సిందే. బీసీబీ బీసీబీ జనాభా చూడండి, బీసీఏతో పోల్చుకుంటే బీసీబీ జనాభా ఎక్కువ. అంటే ఇక్కడ అప్లై చేసిన వాళ్ళు మీకు పదిహేడు వందల ఇరవై ఐదు, వీళ్ళలో కనీసం SGT పోస్టులకు వెయ్యి లోపు అప్లై చేయొచ్చుగా, వెయ్యి ఉండరండి, ఆరు వందలే ఉంటారు, ఐదు వందలే ఉంటారు, తప్పేముందా? ఐదు వందల మంది ఉండొచ్చు. వాళ్ళలో బీసీబీలో కనీసం ఐదు వందల మందికి టెన్ పర్సెంట్ వేసినా కానీ ఫిఫ్టీ పర్సెంట్ యాభై మందికైనా మినిమం మీకు మీరు చూసుకోండి. మీరు చూడండి, నాకు ఆల్రెడీ వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ మార్కులు, వాళ్ళ హాల్ టికెట్ నెంబర్, వాళ్ళ పేరుతో సహా నేను చెప్తాను. అలాగని అందరూ ఏం చెప్పట్లేదు, నాకు పెట్టినటువంటి వాళ్ళు ఏం చెప్తాను. ఓకే, నెక్స్ట్ మీకు బీసీసీ అండి. బీసీసీకి వచ్చేప్పటికి యాభై నాలుగు ఉంది, యాభై నాలుగు మంది ఉన్నారు. కానీ ఇక్కడ కానీ ఇక్కడికి వచ్చేప్పటికి బీసీసీలో మీకు దాదాపుగా అరవై లోపేనండి, అరవై మార్కులు. అది కూడా ఏ ఏడు మార్కులు బీసీ ఓపెన్లో కోటేజ్. బీసీ రిజర్వ్ బీసీసీలో ఒక పోస్ట్ ఉన్నా రెండు పోస్టులున్నా ఎవ్వరు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక బీసీడి అండి ఎక్కువ జనాభా చూడండి, బీసీడి ఏడు వేల, ఇక్కడ మీకు అర్థం కావాలి, బీసీడికి వచ్చేప్పటికి ఏడు వేల ఏడు వేల ఏడు వందల ఇరవై మూడు మంది బీసీడి అండి. అంటే ఈ బీసీడీకి వచ్చేప్పటికి సెవెంటీ ప్లస్ ఉండాలి, సెవెంటీ ప్లస్ ఉండాలండి ఖచ్చితంగా, మీరు చెక్ చేసుకోండి. బీసీఈకి వచ్చేటప్పటికి నూట డెబ్బై ఏడు మంది మాత్రమే అప్లై చేశారు అన్ని పోస్టులకి. ఇందులో ఎస్జిటిలకి పది మంది, ఇరవై మంది, ముప్పై మంది అప్లై చేస్తారు. బీసీఈ నుంచి ఎస్జిటికి కనీసం చేస్తారు, వాళ్ళకి సిక్స్టీ సిక్స్ అబవ్. ఎస్సీఏ ఎస్సీఏకి వచ్చేప్పటికి ఆరు వందల డెబ్బై నాలుగు మంది ఉన్నారండి మొత్తం అన్ని రకాలుగా. ఎస్సీఏలో అంటే కేటగిరీ ఎస్సీ కేటగిరీ వన్లో ఆరు వందల డెబ్బై నాలుగు అంటే మినిమం ఒక రెండు వందల మంది అయినా ఎస్జిటికి అప్లై చేస్తారు. ఎస్జిటి రెండు వందల మంది, ఆరు వందల్లో అన్ని రకాల పోస్టులకి చేయగా ఎస్జిటి ఎక్కువ మంది ఉంటారు ఎస్జిటి కాబట్టి కనీసం వంద రెండు వందల మంది అప్లై చేసిన వీళ్ళకి గుర్తుపెట్టుకోండి ఇక్కడ అరవై ఐదు మార్కులు రావాలి. ఎస్సీబి ఎక్కువ అండి, మళ్ళీ ఎస్సీబికి వచ్చేప్పటికి తొమ్మిది వందల డెబ్బై నాలుగు అరవై ఎనిమిది మార్కుల వరకు ఉంటుంది. ఎస్సీసి ఇక్కడ ఎక్కువ, అందరికంటే ఎక్కువగా ఎస్సీసి ఇక్కడ దాదాపుగా అరవై తొమ్మిది సిక్స్టీ నైన్ ప్లస్ ఉంటుంది. మరి ఈడబ్ల్యూఎస్ అండి అంటే ఈడబ్ల్యూఎస్కి మీకు డెబ్బై మార్కులు ఖచ్చితంగా రావాలి. ఎస్టీ అండి చూడండి ఇక్కడ ఎస్టీలు ఎంతమంది ఉన్నారు ఎక్కువ, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు ఎక్కువ, sixty four sixty five plus రావాలి. పిహెచ్ వాళ్ళకి వచ్చేటప్పటికి ఇదిగోండి పిహెచ్లో ఓహెచ్ విహెచ్ హెచ్హెచ్ ఉన్నారు. అవి కాకుండా ఓన్లీ ఓహెచ్లో మూడు వందల తొంభై ఎనిమిది మంది అన్ని రకాల పోస్టులకి అప్లై చేశారు. దాదాపుగా వీళ్ళు కూడా అరవై మార్కులు. ఇవి మీకు ఫైనల్ మార్కుల్లో కూడా ఈ మార్కులుండి నార్మలైజేషన్ అర్థమైందా? నార్మలైజేషన్ నార్మలైజేషన్ అది ఆ ప్రక్రియ అంతా మాకు కన్వీనర్ గారు చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. అవన్నీ ఒకసారి మీరు చూసుకోండి, అర్థమైందా? సో ఈ మార్కులు కనుక ఉంటే కొంచెం మనం ఫ్రీ అవ్వచ్చు అండి. ఈ మార్కులు ఉంటే సార్ ఇంకా తక్కువ ఉంటే ఏమో, ఇంకా తక్కువ ఉన్నాయనుకోండి, డెబ్బై ఉన్న వాళ్ళు మీకు ఇంకా తక్కువ ఉంటే, ఎంతకంటే ఎక్కువ ఉంటే అప్పుడు నీ మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది. ఏం సార్ అంతకంటే ఎక్కువ ఉన్నాయంటే అప్పుడు నీకు అర్థమవుతుంది. సో మీకు చాలామందికి ఏంటంటే ఏదో సరదాగా అనుకుంటున్నారు, రియాలిటీ రియాలిటీ అంతా కూడా మీకు త్వరలోనే తెలుస్తుంది. టెన్షన్ ఏమి పడకండి ఎవరు, ఓకేనా?